రీతంగా మరొకసారి మనం అందరము ఈ విధంగా కూడుకొని దేవుణ్ణి ఆరాధించడానికి, ఎట్లంటే మనం ఇంతవరకు మనం ఆరాధన చేసినట్టుగా, సో ఎట్లా అంటే దేవుని సన్నిధిలో ఉండి ఆయనను, అంటే దేవుని సన్నిధిలో మనము దేవుణ్ణి మనసారా ఆరాధించడం అనేది నిజంగా గొప్ప భాగ్యము, అలాగే గొప్ప ధన్యత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో అలాగైతే, సో అంటే ఒక దైవజనుడు ఉన్నాడు. అట్లయితే ఆ దైవజనునికి అకస్మాత్తుగా, సో అంటే సడన్గా ఈరోజు సాయంత్రము ప్రసంగం ఉందని ఫోన్ వచ్చిందంట. ఎట్లా అంటే, సో అంటే సాయంత్రం అంటే ఇంకొక గంట సేపే ఉంది. గంట సేపట్లో మీరు మా సంఘంలో వాక్యం చెప్పాలని సడన్గా ఇంకొక అయ్యగారు ఫోన్ చేశారంట. అట్లయితే, సో అట్లయితే ఈ అయ్యగారు గంట సేపు ఉంది కనుక అయ్యగారు ఏం చేశారంటే, ఏదో ఒక అంశం, అంటే ఎట్లా అంటే అయ్యగారు మనసుకు వచ్చిన ఒక అంశం తీసుకొని ఆ వాక్యం కొరకు, సో ఎట్లా అంటే అంశం కొరకు నాలుగు వాక్య భాగాలు అంటే, సో ఎట్లా అంటే త్వర త్వరగా సిద్ధపడుతున్నట. సో అట్లయితే, సో అలాగైతే ఈ దైవజనుడు ఆ నాలుగు భాగాలు, సో అంటే ఆ ఒక నాలుగు వాక్య భాగాలు గుర్తుపెట్టుకోవడానికి మన బైబిల్లో అయితే ఇవి ఉంటాయి. వీటిని ఏమంటారంటే బుక్ మార్క్స్ అంటారు. అందరి బైబిల్లో ఉంటాయి. అట్లయితే, సో ఎట్లా అంటే దురదృష్టవశాత్తు ఏంటంటే అయ్యగారి బైబిల్లో ఇవన్నీ లేవంట. సో అట్లయితే, సో అలాగైతే అయ్యగారు ఆ నాలుగు వాక్య భాగాలు గుర్తుపెట్టుకోవడానికి, సో ఎట్లయితే ఇంట్లో ఉన్న చీపురు పుల్లలు ఉంటాయి కదా, ఆ నాలుగు చీపురు పుల్లలు తీసుకొని అక్కడొకటి ఇక్కడొకటి అట్లా అట్లా. సో అట్లయితే అయ్యగారు నాలుగు వాక్య భాగాల దగ్గర ఆ నాలుగు చీపురు పుల్లలు పెట్టుకొని బైబిల్ మూసేసి స్నానానికి వెళ్ళాడంట. ఎందుకు స్నానం చేసుకొని వెళ్ళిపోదామని. అట్లయితే, సో అట్లయితే ఆ అయ్యగారు స్నానానికి వెళ్ళాడు. అట్లయితే వాళ్ళ అబ్బాయి వచ్చి బైబిల్ చూశాడంట. అట్లయితే సో అలాగైతే ఆ అబ్బాయి ఏమనుకున్నాడంటే, అరే బైబిల్లో, పరిశుద్ధ బైబిల్ ఏంది ఈ చీపురు పుల్లలు అని చెప్పి నాలుగు చీపురు పుల్లలు తీసి బయట పడేసిండట. అట్లయితే అయ్యగారు ఫాస్ట్గా వచ్చేసి ఆ బైబిల్ పట్టుకొని దబ దబ ఆరాధనకి వెళ్ళాడంట. వాక్యం మీటింగ్కి వెళ్ళి ఇట్లనే స్టేజ్ మీదకి ఎక్కాడంట. సో ఎట్లంటే అప్పటికి ఒక 1000 మంది వచ్చారంట. బైబిల్ తీసి చూస్తే పుల్లలు లేవు. ఈయనకి అప్పుడే టెన్షన్ టెన్షన్, అరే ఎట్లా చెప్పాలి, ఉన్న వాక్యం చెప్దామంటే నాలుగు పుల్లలు లేవని చెప్పి అప్పుడు ఆయన అనుకున్నాడంట, దేవా, అయితే అప్పుడు అయ్యగారు ఏమనుకున్నారంటే, దేవా, నేను ఇప్పుడు ప్రార్థన చేసి నేను ఇట్లా బైబిల్ తీస్తాను, అట్లయితే నా కన్ను దృష్టికి ఏ వచనంలో ఒక మాట నాకు అనిపిస్తుందో ఆ మాట మీద ఈరోజు మొత్తం వాక్యం చెప్తానని అనుకున్నానంట. అట్లయితే అయ్యగారు ప్రార్థన చేసి వాక్యం తీయంగానే, అట్లయితే అంటే అయ్యగారికి వచ్చిన వాక్యం ఏంటంటే ఎఫెసీ రాసిన పత్రిక 5:2. ఒక్కసారి మీరు చదవండి, మనం తొందరగా అంటే జస్ట్ అంటే అక్కడ ఎఫెసీ రాసిన పత్రిక 5:2లో అక్కడున్న మాట ఏంటంటే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను అన్న వాక్యము ఆయన కళ్ళ పడ్డదంట. అట్లయితే ఆ అయ్యగారికి ఆ వచనంలో ఒక్క పదం మాత్రమే ఆయనకి మంచిగా అనిపించిందంట. అట్లయితే అంటే మీరు ఒకవేళ ఆ వచనంలో చూస్తే ఒక పదం ఉంది. అట్లయితే ఆ పదం ఏంటంటే తన్ను తాననుందా, ఒక మాట ఉంది చూశారు, క్రీస్తు తన్ను తానని ఉంది. అట్లయితే ఈ అయ్యగారు ఏం చేశారంటే ఆ వచనం మొత్తం చదవకుండా జస్ట్ తన్ను తాననే మాట ఒక్కటి పట్టుకున్నంట. అట్లయితే ఆ అయ్యగారు ఏం చేశారంటే సహోదరులారా తన్ను తాను అన్నాడంట. అరే ఈయన కూడా నాయన, మేమేమో వాక్యాన్ని వినడానికి వస్తే తన్ను తాను అంటాడేంది అని చెప్పేసి మళ్ళీ ఆయన సహోదరులారా తన్ను తాను అన్నాడంట. అందరు లేచి వెళ్ళిపోతున్నారంట, వీడు నాయన వాక్యం చెప్పించుకోవడానికి వస్తే మేము తన్నించుకోవడానికి వచ్చామని ఒక్కొక్కరు అట్లా అందరూ వెళ్ళిపోయారంట. అదైతే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, చాలాసార్లు మనము వాక్యం ఏం చేస్తామంటే ఆ సందర్భాన్ని విడిచిపెట్టి ఏదో ఒక రెండు మూడు మాటలు, ఎట్లంటే అక్కడొక వాక్యం ఇక్కడొక వాక్యం అంటే సో అంటే చాలామంది విశ్వాసులు అట్లనే బైబిల్ చదువుతారు. సో అట్లా చాలామంది విశ్వాసులు ఎలా బైబిల్ చదువుతారంటే దేవుని వాక్యం చదవరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్యాలెండర్లో ఒక చిన్న ముక్క పట్టుకొని అంటే సో ఎట్లంటే అది చదవడం తప్పని కాదు, అది కూడా మంచిదే. కానీ సమయం ఉంటే ఏం చేయాలంటే ఖచ్చితంగా రోజుకొక అధ్యాయమైనా చదవడం. సో ఎట్లంటే మనం సందర్భానుసారంగా చదవడము చాలా ప్రాముఖ్యం. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, నేను ఈరోజు మీకు ఒక వాక్య భాగం ఈరోజు మనం ధ్యానించబోతున్నాము. అదేదంటే 31వ కీర్తనలు, కీర్తన 31వ కీర్తన ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. అంటే నేనేం ఎక్కువసేపు వాక్యం చెప్పను, కొద్ది నిమిషాలే వాక్యం చెప్పిన తర్వాత అయ్యగారు వచ్చి మరలా కొన్ని వాక్యాలు అంటే ఆయన కూడా వాక్యం పంచుకుంటాడు.
31వ కీర్తన. అట్లయితే మనము ఈ కీర్తనను అర్థం చేసుకోవాలంటే ఈ కీర్తన యొక్క సందర్భము అర్థం చేసుకోవాలి. నేను ఇంతవరకు చెప్పాను కదా, మన అంటే బైబిల్లో ఏ వాక్యం అని అర్థం చేసుకోవాలంటే ఆ వాక్యం యొక్క సందర్భం అసలుకి అంటే మీరు ఒకవేళ ఈ కీర్తన ఎవరు రాశారు అంటే అక్కడ క్లియర్గా హెడ్డింగ్ ఏముందంటే దావీదు కీర్తన, దావీదు రాసిన కీర్తన. సో అంటే మామూలుగా కీర్తన అంటే ఏం చెప్పండి? పాటలు. జనరల్గా అదేంటంటే ఒక పాట. అట్లయితే సో అంటే మనకు కూడా చాలా పాటలు ఉంటాయి, చాలా పాటలు ఉంటాయి. కొన్ని పాటలను ఏమంటారంటే కృతజ్ఞత పాటలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక అంటే ఉదాహరణకు ఏది, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆ పాటను ఏమంటారంటే కృతజ్ఞత పాటలు అంటారు. కొన్ని పాటలు ఏమంటారంటే ప్రార్థన పాటలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మేము అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలిసిన పాట ఇదే పాట అంటే అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్న యేసయ్యా, ఆ పాట ఉంది. అట్లయితే మనము ఈ పాటను ఏమంటామంటే ప్రార్థన పూర్వకమైన పాటను, అంటే సో అంటే ప్రార్థన పూర్వకమైన పాట. సో అంటే మనము ఆ పాట మనము ఎప్పుడు పాడతామంటే మన జీవితంలో కష్టాలు నష్టాల గుండా మనం వెళ్తున్నప్పుడు, దేవా అద్భుతము చేయండి అయ్యా, ఎన్నో బాధలు ఉన్నాయి, ఎంతోమంది ఎన్నో మాటలు అంటున్నారు అని మనం ఏం చేస్తామంటే దేవా అంటే మనం అలాంటి సందర్భంలో ప్రార్థన పూర్వకంగా పాడే పాట, ఆ పాట ఏది? అద్భుతం చేయమయ్యా, అయ్యా నా జీవితంలో అయ్యా అద్భుతం చేయండి, నేను నిన్నే నమ్ముకున్నాను అనే పాటలను ఏమంటారంటే ప్రార్థన పూర్వకమైన పాటలు అంటారు. అంటే ప్రార్థన పూర్వకమైన పాట అంటారు. అట్లయితే మనము ఇప్పుడు ధ్యానించుకోబోయే ఈ అంటే ఇప్పుడు ధ్యానించుకోబోయే ఈ యొక్క దావీదు కీర్తన కూడా అంటే ఈ కీర్తన ఎలాంటి కీర్తన అంటే ప్రార్థన కీర్తన. అంటే మనం ఒక్కసారి అంటే అసలు దావీదు ఎలాంటి సందర్భంలో ఉన్నాడో ఒకసారి మనము కొన్ని వచనాల ద్వారా మనం అర్థం చేసుకుందాం. ఒకవేళ ఈ 31వ కీర్తనలో 4వ అధ్యాయము 31వ కీర్తన 4వ వచనము సెకండ్ లైన్ మనం చదివితే ఒక్కోసారి ఎవరైనా చదివి వినిపిస్తారా?
నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యంగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము.
చాలు, చాలు. అక్కడ మనం క్లియర్గా అంటే అక్కడ దావీదు అంటున్న మాట ఏంటంటే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు ఏం చేస్తారంట? రహస్యముగా వడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము అని ఇక్కడ దావీదు అంటున్నాడు. అయితే మనము ఆ వచనం బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, దావీదు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే, దావీదు ఒక ఆపదలో ఉన్నాడు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. అంటే ఇక్కడ దావీదు ఏమంటే, దేవా నన్ను పట్టుకోవడానికి, అలాగే నా జీవితాన్ని చంపడానికి ఎంతో మంది, అంటే ఎంతో మంది నా శత్రువులు, అంటే నా శత్రువులు నన్ను చంపడానికి ఎన్నో పన్నంగాలు వేస్తున్నాడు అని దావీదు అంటున్నాడు. ఇంకొక మాట కూడా మనం, అంటే మనం ఇంకో మాట కూడా ఒకసారి మనం చదువుకుందాం. 13వ వచనం. చదవండి ఒక మాట. 13వ వచనం.
అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు. నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది. నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది.
చాలండి. అక్కడ అంటే ఈ వాక్యంలో దావీదు ఏమంటే, నలు దిశలు నాకేందంటే భయము. నలుదిశలు అంటే ఎక్కడ పోదామన్నా సరే ప్రతి అడుగు నాకు భయము. ఎందుకంటే అనేకులు నా మీద ఏం చేస్తారంట? దురాలోచనలు. ఎలా మనం దావీదును చంపాలని చెప్పి దావీదును చంపడానికి ఎంతో మంది శత్రువులు ఉన్నారు. ఎక్కడ పోయినా శత్రువులు, ఎక్కడ పోయినా అలాంటి ప్రాణ భయములో ఉన్నాడు ఎవరు? దావీదు. ఇంకొక మాట మనం ఒకసారి చదువుకుందాం. 9వ వచనం. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారముల వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది, నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుకున్నాను. అంటే మనం ఆ వచనం చదివితే మనకేమర్థమైందంటే, దావీదు ఎలాంటి పరిస్థితులు ఉన్నాడంట? దుఃఖము, నా బ్రతుకు దుఃఖముతో నిండిపోయి ఉన్నదంట. అలాగే ఇంకొక మాట ఏమంటారంటే, నేను ఇరుకున పడి ఉన్నాను. సో అంటే నేను ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే, ఈరోజు మన అంటే కొన్నిసార్లు అంటే నాకు తెలిసి అంటే ఈరోజు చాలా మంది జీవితాలు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇరుకులో ఉన్నాం, దేవా ఇరుకులో ఉన్నాను, నన్ను కరుణింపుము అని ఎంతమంది మీరు ప్రార్థన చేస్తున్నారు? అంటే ఇంకొక మాట చదువుకుందాం, <clears throat> ఇంకొక ఈ మాట 11వ వచనం. నా శత్రువులందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను.
అంటే చూడండి, అంటే ఆ మాటకు అర్థమేం చెప్పండి? అంటే ఆ మాటకు అర్థమైందంటే నా శత్రువులకు నా జీవితము ఎలా అయిపోయిందో తెలుసా? ఎగతాళిగా అయిపోయింది. అందరూ అంటే అక్కడ ఏమంటుంటే నిందాస్పదంగా అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అంటే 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 ఇక్కడ దావీదు ఏమంటే, దేవా అందరూ నా జీవితంలో వస్తున్న కష్టాలను చూసి అందరూ ఏమంటారంటే, నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు ఏం చేశాడు? నువ్వేమో దేవుడు దేవుడు అంటావు, నువ్వేమంటావంటే దేవుడు నాకు వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం ఏంటంటే నన్ను దేవుడు ఇజ్రాయేలుకు రాజుగా చేస్తాడు వాగ్దానం చేశానని చెప్పావు కదా, ఇప్పుడు నీ బతుకు చూడు, నీ బతుకు అసలుకి ఎలాంటి బతుకు చూడు, అసలుకి నీకు ఎప్పుడు చూసినా భయము, ఎవరు నిన్ను చంపుతారో అది నీకే తెలియదు, అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నావు అని అందరు నన్ను వెక్కిరిస్తున్నారు. అందరికీ నా శత్రువులకు నా జీవితం ఎలా అయిపోయిందంట? నిందాస్పదముగా. ఎందుకని అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, కొన్నిసార్లు ఈరోజు అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉండొచ్చు. నువ్వేమో ఎట్లా అంటే నువ్వేమో దేవుడు గొప్ప దేవుడు అని నువ్వంటావు, కానీ జీవితంలో అన్నీ కూడా ఎట్లా అవుతున్నాయి? దానికి ఉల్టా అవుతున్నాయి. అందరూ ఏమంటారు, ఏంది నీది, నీ వాగ్దానాలు ఏవి, నీ బైబిల్లో దేవుడు ఏడి, నీ జీవితం ఇప్పుడు అందరికీ నిందాస్పదముగా ఉంది. అంటే ఒక్కొక్కసారి మన జీవితంలో ఇలాంటి సందర్భాలు వస్తాయి. మనమేమో ప్రసంగాలు ఒకలాగా చెప్తాం, మన బైబిల్లో దేవుడు అది ఇది అని మనం అంటాము, కానీ జీవితంలో ఒకటనే కావు. అందరూ ఏమంటారంటే మన ఎగతాళి చేస్తారు. తీసి చూడండి, ఇంకొక మాట చదువుతాను, అది నాకు చాలా ఇష్టమైన మాట. ఒకవేళ మీరు 12వ వచనం అక్కడ ఏమంటారంటే, మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని. ఆ మాట నాకు నిజంగా ఒక మంచి మాట. అక్కడ దావీదు ఏమంటే మరణమై స్మరణకు రానట్టుగా. చూడండి, అంటే ఆ వచనకు అర్థం ఏంటంటే, చూడండి మన జీవితంలో అంటే చూడండి, అంటే మన జీవితంలో మనము ఒక వ్యక్తిని ఎంతవరకు మనము జ్ఞాపకం పెట్టుకుంటామంటే బతుకున్నంత వరకే. చచ్చిపోయిన అనుకోండి, చనిపోయినాక ఒక్కసారి పాతి పెట్టామా అప్పటిదాకా అయ్యో అయ్యో పాపం ఇట్లా అయిందా అంటాం. ఒక్కసారి పాతి పెట్టినాక ఫినిష్. ఇంకొక వారం అయింది అనుకోండి, అసలు మనకి గుర్తుకే రాదు. అట్లా దేవుడు అది ఇక్కడ దావీదు ఏమంటే మరణమై స్మరణకు అయిన వ్యక్తిలాగా అందరు నన్ను మర్చిపోయారు, అందరు మర్చిపోయారంటే ఎవడు లేడు. ఇప్పుడు దావీదు ఒంటరి వాడైపోయాడు. ఎందుకో తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్నందుకే.
దేవుడు చూడండి, అంటే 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 మామూలుగా గమనిస్తే దావీదు జీవితంలో ఎప్పుడు అంటే ఆయన జీవితంలో ఎప్పుడు ఇవన్నీ శ్రమలు స్టార్ట్ అయ్యాయి అంటే దేవుడు వాగ్దానం చేసినప్పటి నుంచే అన్ని. ఇప్పుడు దావీదు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే ఒంటరిగా మరణమైన వ్యక్తి, స్మరణం అంటే స్మరణకు రాని వానిగా అందరు నన్ను మర్చిపోయారంట. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే మనం ఏం చేస్తామంటే జనరల్ మనం ఏమంటే దేవా ఏంది, దేవా ఏంది పరిస్థితి అని అంటాం. కానీ అలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో దావీదు అంటున్న మాట చూడండి. ఇప్పుడు మాట చదవండి. 31వ కీర్తన 14వ వచనం. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో అందరూ వదిలేశారు. అలాంటి సమయంలో దావీదు ఏమంటున్నాడు చూడండి. ఒకవేళ మీరు 14వ వచనంలో ఏమంటున్నాడంటే, యెహోవా నీ అందే నమ్మిక ఉంచుచున్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను, నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. హల్లెలూయా. చూడండి, అంటే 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 మనం ఆ కీర్తనలో మనం అంటే అంటే మనం ధ్యానిస్తే ఏముందంటే చూడండి, దావీదు ఒక భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. నిందాస్పదముగా అయిపోయిందంట జీవితం. అందరూ మర్చిపోయారు. అన్ని కష్టాలే, నలుదిశలో అన్ని బాధలు, కష్టాలు, అవమానాలు, ఎగతాళి, ఒంటరితనము. అలాంటి సమయంలో దావీదు దేవుణ్ణి ఒక్క మాట అంటాడు. దేవా ఎందుకు అని కూడా అంటలేడు. ఏమంటున్నాడు అంటే, దేవా నిన్నే యెహోవా నీ అందే నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవు అని అనుకొనుచున్నాను. నా కాలగతులు, నా జీవితము, నా భవిష్యత్తు మొత్తం నా జీవితం అంతా నీ వశములో ఉన్నవి. హల్లెలూయా. ఈరోజు ఎందుకు నేను మాట చెప్తున్నా అంటే కొన్నిసార్లు జీవితంలో ఇలాగే అవుతాయి, అందరూ మర్చిపోతారు. అంటే అక్కడ మాట ఉంది కదా, మరణమై స్మరణకు రాని వానిగా విడవబడతాం, మర్చిపోతాం, ఒంటరిగా అయిపోతాం, అందరి ఎదుట నిందాస్పదముగా అందరూ ఎగతాళి చేస్తారు, దేవుడేడి. అలాంటి పరిస్థితిలో మనం ఎలా ఉండాలంటే, మన విశ్వాసం ఎలా ఉండాలంటే, దేవా నిన్నే ఎవ్వరు ఏమని అనుకోని ప్రభా, నీ వాగ్దానంలో నేను ఎత్తి పట్టుకుంటున్నాను ప్రభా, ఒక రోజు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తావు. ఇక్కడ దావీదు అలాగే అన్నాడు. చివరికి ఏమైంది తెలుసా? దావీదుకి దేవుడు ఏం చేశాడు చివరికి? ఇలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడు దావీదు. ఎన్నో శ్రమలు వచ్చే చివరికి దావీదు ఆ శత్రువుల ఎదుట ఏం చేశాడు? ఆయన గొప్ప రాజుగా చేశాడు. హల్లెలూయా. చూడండి, అందుకే నాకు ఇంకొక రెండు వచనాలు చదివి నేను ముగిస్తాను. ఒకవేళ మీరు 19వ వచనం, ఇది వన్ ఆఫ్ my favourite వచనం. అక్కడ దావీదు ఏమంటే,
నీ యందు భయభక్తులు గలవారు నీవు దాచియుంచినవి ఎంతో గొప్పవి.
ఇంకా
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలులు ఎంతో
చూడండి, అక్కడ నాకు ఆ సెకండ్ లైన్ అక్కడ ఏముందంటే, నరుల ఎదుట చెప్పండి, నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి. ఈరోజు అంటే ఎందుకంటే అంటే అంటే నాకు తెలుసు, అంటే ఎందుకంటే దావీదు మాట ఏమంటే నరుల ఎదుట అంటే అంటే మాటకు అర్థమైందంటే అందరు నిన్ను ఎగతాళి చేస్తారు. అందరు ఏమంటారు అంటే, అరే నీ దేవుడు ఏం చేశాడు, మర్చిపోయాడు, ఏం చేశాడు నీ దేవుడు అని అంటుంటే, అలాంటి ఎగతాళి స్థితిలో కూడా నువ్వేం చేస్తావు అంటే, నరులు నిన్ను ఎగతాళి చేస్తుంటే, నరులు నిన్ను అలాగే నీ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులను చూసి అందరూ ఎగతాళి చేస్తుంటే నువ్వేం చేస్తావో తెలుసా? దేవుని యందు ఆశ్రయిస్తావు. అప్పుడు అంటే ఎప్పుడైతే వాళ్ళు అలా నిన్ను అంటే వారు అలా నిన్ను అవమానపరుస్తుంటే, ఎగతాళి చేస్తుంటే, నిందాస్పదముగా నీ జీవితంతో ఆడుకుంటుంటే నువ్వేం చేస్తావో తెలుసా? దేవుని మీద ఆశ్రయిస్తే అక్కడ దావీదు ఏమంటున్నాడంటే, ఎవరైతే అలాంటి ప్రతికూలమైన పరిస్థితులలో అవమానములో దేవుని మీద ఆశ్రయిస్తారో, దావీదు ఏమంటాడంటే వారికంటే దేవుడు అంటే దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి. ఒకానొక సమయంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళందరి నోర్లు మూసేనట్టుగా దేవుడు ఏం చేస్తాడంటే ఆ మేలులు మన మీద కుమ్మరిస్తాడు. ఆ కుమ్మరించే వరకు మనం ఏం చేయాలో తెలుసా? ఎవరు ఏమనుకుంటున్నా సరే మన జీవితాన్ని అందరు మర్చిపోయి ఉండొచ్చు, అందరు ఎగతాళి చేస్తుండొచ్చు, అరే అందరి నోటిలో మన కుటుంబం గురించే ఎలా అవమానంగా మాట్లాడుతుండొచ్చు. అయినా సరే నువ్వు మౌనంగా దేవుని మీద నువ్వు నా దేవా నిన్నే నమ్ముకొనుచున్నాను, నువ్వే నా దేవుడవు, నా కాలగతులు, నా జీవితము, అంటే నా కుటుంబము, అందరి జీవితము నీ వశంలో ఉన్నాయి అని నువ్వు నమ్మితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఒకానొక రోజులో ఆ దాచి ఉన్న మేలులు నీ జీవితం మీద, నీ కుటుంబం మీద దేవుడు ఏం చేస్తాడు? కుమ్మరిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకొక మాట, మనం చివరి మాట 24వ వచనం. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే 24వ వచనంలో ఇప్పుడు దావీదు సంఘముతో అంటున్నాడు మాట. చదవండి ఒక మాట, చదవండి ఆ మాట చదవండి.
యెహోవా కొరకు కనిపెట్టువారలారా.
చాలండి, చాలు, చాలు, చాలు. ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ దావీదు ఏమంటే యెహోవా కొరకు ఆ విశ్వాసం కలిగి ఉన్న వారులారా, యెహోవా కొరకు ఎన్నో అంటే అంటే చూడండి, యెహోవా కొరకు జీవితంలో ఎన్నో అవమానాలు అంటే అంటే ఎన్నో అవమానాల గుండా వెళ్తున్న వారులారా, మీరేం బాధపడకండి. ఏమంటుంది చూడండి, మీరందరూ మనసున ధైర్యము వహించి నిర్భరముగా ఉండండి. హల్లెలూయా. చూడండి, అంటే ఇక్కడ దావీదు తన జీవితంలో జీవిత అనుభవం నుండి చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా కొరకు కనిపెట్టు వారులారా భయపడకండి. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. నిర్భరముగా ఉండండి. దేవుని వాగ్దానాలు పట్టుకొని ఉండండి. ఎన్ని కష్టాలను రావండి, ఎన్ని అవమానాలు రావండి, ఎంతమంది ఎన్ని మాటలు నలు దిశలో ఎన్నో అవమానాలు రావచ్చు, నలు దిశలు అన్ని దారులు మూసుకొని పోయి ఉండొచ్చు. ఏమి భయపడ, నిర్భరము కలిగి ఉండండి. దేవుడు ఒక రోజు ఆయనను ఆశ్రయించు వారిని, వారి కొరకు దాచి ఉన్న మేలులైన ఎన్నో మీ కుటుంబం మీద దేవుడు కుమ్మరిస్తాడు. సో అంటే దేవుడు అట్టి ఏమంటారు, అలాంటి గొప్ప దాచిపెట్టిన మేలులు ప్రతి కుటుంబం మీద దేవుడు కుమ్మరించాలన్న ఆశ. ఎందుకు మాట చెప్తున్నా అంటే, అంటే మళ్ళా నా గురించి చెప్పాను, మీకు తెలుసు నా పరిస్థితి ఎలా ఉందో. మనం అనుకుంటాం, అంటే చాలాసార్లు అందరూ ఏమనుకుంటారు అంటే, అయ్యా నా జీవితంలో కష్టాలు, నా జీవితంలో మస్తు కష్టాలు ఉన్నాయి, ఎన్నో అవమానాలు, కాలేజీకి పోతే చాలు ఎన్నో మాటలు అంటారు నన్ను. నా మాటలను చూసి ఎట్లా అంటే కొంతమంది పాస్టర్లు వస్తారు, అరే వీడా టీచింగ్ చేస్తున్నాడు అట్లా అంటారు. అయినా సరే అవమానం లేవా నాకు ఎన్నో, అరే నా నువ్వే అట్లా అంటే, అయినా సరే ఈ మాట, నరుల ఎదుట ఆయనను ఆశ్రయించు వారికి దాచిపెట్టబడిన మేలులు ఎన్నో ఉన్నాయి. నిర్భరము కలిగి ఉండాలి. నా జీవితం ఒక ఎగ్జాంపుల్ అనుకోండి. ఎన్నో బాధలు, ఇంక చెప్పలేను అని మీ అందరు తెలుసు. అంటే ఎందుకంటేనంటే మనం ధైర్యంగా ఉండాలి. ఆ మాట అంటాడు కదా దావీదు, యెహోవా కొరకు కనిపెట్టు వల్లారా మీరందరూ మనసున ధైర్యం వహించి నిర్భరముగా ఉండండి. ఒకరోజు దేవుడు దాచిపెట్టిన మేలులు ఎన్నో దేవుడు మన కుటుంబంలో చేస్తాడు. హల్లెలూయా. దేవుడు ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.